Wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday.
Friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే వీడియో ఏంటంటే నా బంగారు తల్లి పుట్టినరోజు, మా అమ్ము పుట్టినరోజు. రియల్ నేమ్ వచ్చేసి యోగేశ్వరి. ఇంకా చిన్నప్పటి నుంచి అమ్ము అమ్ము అని క్యూట్ నేమ్ అంటారు, ఇంకా అలానే అమ్ము అనిపోయింది. యోగేశ్వరి అని ఎవరికి తెలియదు మ్యాక్సిమం స్కూల్లో తప్ప. Happy birthday Ammu. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మార్నింగ్ పూజ చేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళేసి చాక్లెట్లు అయితే పంచుతుంది. స్కూల్కి వెళ్ళి అందరికి ఇస్తావా చాక్లెట్లు? ఇదైతే 6th birthday అన్నమాట. 5 బర్త్డేస్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి మంచిగా. 6 ఇయర్స్ వచ్చేసినాయి అమ్ములకైతే. ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత రాము నీకోసం ఎంతో ఇష్టంగా చేసిన గులాబ్ జాములు అయితే తినిపిస్తాం మా అమ్ములకి. ఇప్పుడైతే ముందు తిన్నా, చాలా ఇష్టం తనకు గులాబ్ జాములు అంటే. తన కడుపులో ఉన్నప్పుడు కూడా నాకు కూడా బాగా గులాబ్ జాములే ఇష్టము, అందుకే తనకు కూడా బాగా గులాబ్ జాములే ఇష్టం అయిపోయింది ఇప్పుడు. అమ్ము చూడు.
ఇంట్లో పూజ అన్నీ అయితే అయిపోయిన తర్వాత ఇంకా మా వారి కోసం అయితే వెయిటింగ్. వాడు స్పెట్స్ పెట్టుకున్నాడు, ఆ స్పెట్సే కావాలని అయితే ఇద్దరు అయితే ఏడుస్తూ ఉండ్రు. వాడు కాసేపు అమ్ములు కాసేపు ఏడుస్తూ ఉండ్రు. ఎన్ని స్పెట్స్ ఉన్నా ఇద్దరికి మటుకు ఒకటే నచ్చుద్ది, కొంచెం కోపం వస్తుంది. ఇంకా ఆ రోజు birthday కాబట్టి ఏం అనలేదు.
అమ్ములు స్కూల్కి అయితే వెళ్తున్నాం, చాక్లెట్లు పంచన్.
Bye bye.
Bye bye.
ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం, అంటే స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు అయితే పంచేసి అయితే వస్తాం. లేట్ అయిపోయింది, అప్పుడే 11 అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ కోసం అయితే బజార్కి అయితే వెళ్ళినాం. ఇంకా అక్కడ చూడండి చాలా మంచి కేక్స్ అయితే ఉంటాయి ఇక్కడ, చాలా టేస్ట్ కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఎప్పుడైతే రష్గా ఉండిద్ది, అంటే ఎప్పుడు జనాలే ఉంటారు. ఇంకా తర్వాత ఇక్కడ తినేటివి కూడా మస్తు ఉంటాయి, చికెన్ రోల్స్, ఎగ్ రోల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. కొంచెం దూరమైనా మేమైతే ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇక్కడికైతే వస్తాం. కేక్ చూడండి ఎంత బాగున్నాయో కదా, కూల్ కేకులు. రెడ్ది అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా తర్వాత అవన్నీ ఆర్డర్ చేసుకున్నాయి అంట. ఇంకా మాకు నచ్చిన కేక్ అయితే ఒకటైతే తెచ్చుకున్నాము. ఇంట్లోనే కాబట్టి సింపుల్గా 4 బెలూన్స్ అయితే కట్టేసినాము. ఇంకా కేక్ అయితే మా వాడైతే అస్సలు ఆగట్లేదు, నేను కట్ చేస్తా నేను కట్ చేస్తా అని అంటా ఉండు. ఫైనల్గా అయితే అమ్ములు birthday అయితే ఇలా జరిగింది.
అయ్యి ఊపకూడదు. Happy birthday to you.
ఆగు మేడం, మెత్తగానే.
Happy birthday to you.
ఏ ఇద్దరు నీకు కూడా రాదు. దా. అట్టగా నీకు వస్తా.
పూసుకుంటారు బర్త్డే. నేను ఫొటోస్ తీస్తాను.
కటింగ్ చేసింది ఆలస్యం, పిల్లలైతే కేక్ తినడమని బాగా దృష్టి అయితే పెట్టిండ్రు.
చూడు బా అమ్మో.
మా కన్నయ్య నాకు పూస్తాడంట చూడండి, అది కూడా పోయబుద్ది కాక మళ్ళీ నోట్లో అయితే పెట్టుకున్నాడు, వేస్ట్ చేయకూడదని. చాలా నవ్వు వచ్చింది అసలు వాడు చేసే ఇష్టాలకు. ఇంకా అలా అయితే కేక్ కటింగ్ అయితే కట్ చేసిన తర్వాత నైట్ డిన్నర్ అయితే ప్లాన్ చేసుకున్నాం బయటికి వెళ్ళడానికి. అమ్ములు కన్నయ్య ఆగకుండా కేక్ తింటానే ఉండ్రు అస్సలుకు. 5 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి 6 ఇయర్స్ అయితే వచ్చేసినాయి అమ్ములకి. మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మంచిగా ఇలా ఎన్నో బర్త్డేలు అయితే చేసుకోవాలి. ఇంకా వాళ్ళు ఇంకా తింటూ ఆపడం లేదని మేమే అయితే కేక్ తీసేసుకున్నాం. మేము కూడా చెరొక ముక్క అయితే తీసుకొని <laughs> మా వారు నా ముఖానికి వద్దాం అనుకుంటుండ్రు, ఊరికే కేక్ వేస్ట్ అని చెప్తా ఉన్నాం. అలా ఒక ముక్క అయితే తీసి పెట్టిండ్రు. ఇలా అయితే birthday అయితే చాలా బాగా జరిగింది. ఎవరిని పిలుచుకోలేదు, ఇయర్ ఇయర్ ఎందుకు అనిపించింది నాకైతే. ఇంకా లాస్ట్ ఇయర్ చేసాం కదా, ఇయర్ ఇంట్లోనే చేసుకుందాం అనిపించింది. మంచిగా అయితే బయటికి అయితే వెళ్ళేసినాము. ఒక మంచి రెస్టారెంట్కి అయితే వెళ్ళాం, చాలా బాగుంది అక్కడ. చాలా రోజులు అంటే 1 ఇయర్ అయిపోయింది దాదాపు మేము రెస్టారెంట్ ముఖం చూడక. లాస్ట్లో అయితే అలా అది ఉంటుంది కదా సోంపు ప్యాకెట్ అయితే ఇచ్చిండ్రు. మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసినాం. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. మెయిన్ అక్కడ కూర్చోనీకి ఆ బొమ్మలు అన్నీ బాగున్నాయి. పిల్లలు కూడా ఏం ఇసుకించలేదు, ప్రశాంతంగా అయితే తినేసి అయితే వచ్చేసినాం. అక్కడ డెకరేషన్ బాగా నచ్చింది నాకైతే. బయట అందా చూసుకుంటా లోపల ప్రశాంతంగా ఉంది. ఇంకా పిల్లలు మేము అందరం తిన్నాక ఇంకా బిల్ అయితే కట్టేసి వస్తా వస్తా ఒక కేక్ కాకుండా ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నాము. కేక్ ఎలా ఇంట్లో ఉంది కదా, ఐస్ క్రీమ్ తింటేనే కదా మొత్తం అయితే birthday కంప్లీట్ అయినట్టు అనిపించేది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్కిప్ అయితే చేయకుండా చూడండి.